హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే నేను నవరాత్రి స్పెషల్ డే 1 అమ్మవారికి పెట్టే కట్టె పొంగల్ని అయితే ఏ విధంగా చేయాలనేది చాలా సింపుల్గా చూపించబోతున్నానండి. ఇక్కడైతే నేను ఒక కుక్కర్ తీసేసుకొని ఇందులోకి ఒక గ్లాస్ తోటి అయితే రైస్ తీసేసుకుంటున్నాను. మీరు గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా సరే ఒక దాంతోటి కోల్చుకుంటే సరిపోతుంది. ఇలా ఒక ముప్పావు గ్లాసు పెసరపప్పునైతే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి ముప్పావు గ్లాసు పెసరపప్పు అయితే సరిపోతుంది. వీటిని మీరు ముందుగా వాష్ చేసేసుకొని ఇలా అయితే వేయించుకోవచ్చు, లేదంటే ఫస్ట్ ఇలా వేయించుకొని తర్వాత అయినా సరే క్లీన్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా వేయగానే స్టవ్ మీద పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే హీట్ చేస్తున్నాను. హీట్ చేసిన తర్వాత ఒక 2-3 టైమ్స్ శుభ్రంగా కడిగేసుకొని ఇందులో నేనైతే 1.5 గ్లాసు బియ్యం బ్యాళ్ళకు 4 గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. వేసేసి ఒక స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం నెయ్యి వేస్తే అన్నం అనేది రైస్కి బాగా టేస్ట్ అనేది ఉంటుందండి. ఇలా పెట్టేసి నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా నాకైతే అన్నం అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. మనం వేసిన వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. మీకు కనుక కొంచెం పెద్ద కుక్కర్ కనుక ఉంటే ఇంకొక 2 గ్లాసెస్ ఎక్స్ట్రా వేసేసి మీరు ఉడికించుకోవచ్చు. లేదంటే చిన్న కుక్కర్ అయితే ఈ విధంగా ఫస్ట్ 4 గ్లాసెస్తో ఉడికించుకొని అన్నం కాస్త మెత్తబడిన తర్వాత ఈ విధంగా మిగిలిన 2 గ్లాసులు వేసేసి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్కి మనకి ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది. ఇందులో వేసే పోపు కోసం అయితే ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకొని పోపు వేసుకుందాం. దీంట్లో అయితే ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. కట్టె పొంగలికి నెయ్యి అనేది ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. నెయ్యితోనే మనం తాలింపు కూడా వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే కొంచెం మిరియాలు కచ్చాపచ్చాగా దంచుకున్నాను. కొన్ని నార్మల్గానే వేసుకుంటున్నానండి. కొంచెం చిలుకలు పచ్చిమిర్చి కట్ చేసేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకునైతే వేసుకోవాలి. ఇందులోకి మంచి టేస్ట్ కోసం అయితే జీడిపప్పునైతే వేసుకోవాలండి. ఇలా అన్నిటినీ కూడా తాలింపులో వేసేసి బాగా వేయించుకోవాలి. మనం నెయ్యితోటి పోపు అనేది వేస్తున్నాం కాబట్టి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఇంకాస్త నెయ్యి ఉన్నా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కాస్త ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులో అయితే నేను చిటికెడు ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంగువ అయితే కంపల్సరీగా వేసుకోండి, ఇందులోకి బాగుంటుంది. ఇలా కంప్లీట్గా వేగిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో కట్టె పొంగల్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే మంచి జీడిపప్పు అనేది మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడైతే నేను తాలింపుని రైస్లో అయితే వేసేసుకుంటున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టేసి తాలింపు అయితే వేసేసుకొని మనం బాగా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుంటే మన కట్టె పొంగలి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కట్టె పొంగలి. మనకు కరెక్ట్ ఈ కొలతలతోటి అయితే మనం చేసుకుంటే చాలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది.
ఇందులో అయితే నేను ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేయలేదు. నేను ఇందాక తాలింపులో వేయడం మర్చిపోయాను. సో అందుకని చెప్పి నేను లైట్గా పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసి నార్మల్గా కూడా చేసుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా మనకు కట్టె పొంగలి అయితే రెడీ అయిపోయింది. దసరా నవరాత్రుల్లో మనకు అమ్మవారికి ఫస్ట్ కట్టె పొంగలి అయితే నైవేద్యంగా పెడతారు కదా. ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేసి అమ్మవారికి కట్టె పొంగల్ అయితే సమర్పించండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇదే విధంగా మిగిలిన నైవేద్యాలు కూడా డైలీ అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.